నాకు సంతోషం అయిపోయింది. కంగారు పడకండి ఎవరు. ఏం చదువుతున్నారు తల్లి? అమ్మ పీసీ అమ్మ అమ్మ నువ్వురా బంగారు తల్లి. మీ ఊరు అర్థం భలే ఊరు. I'm very happy to see all of you. అమ్మ ఇదేమో బృందావన ప్రసాదం, ఇదేమో ముక్కు ప్రసాదం. అంటే ఈ ఇది ఇస్తే నోట్లో వేసుకుంటారు, ఇది మాత్రం చెయ్యాల పెట్టమ్మా, ఎత్తిపో, వాసన చూడాలి. ఇది కూడా ప్రసాదం కదా అని జోక్ కాదు, అందరికి రాస్తానండి. నిడదవోళ్ళకి మీకు సరిపోద్ది. ఏ నిడదవోళ్ళకి ఎలాగా కొంత అన్యాయం జరుగుతుంది, కొంత న్యాయం చేయాలి కదా. ఒకసారి రైలు వెళ్తూ ఏలూరులో ప్రసాదం పెట్టాను, కిటికీలోంచి చేపెట్టమన్నా పెట్టాడు, రాశాను. చెప్పడానికి టైంలో రైలు వెళ్ళిపోయింది. ఐదు నిమిషాల తర్వాత ఫోన్ చేశాడు, గురుగారండి చేతి మీద ప్రసాదం రాశారు కదా, నేను పర్వాలేదా నాకు ఇచ్చాడు. మహేష్ బాబు దూకుడు, మనోడు నాకుడు. అందుకని ప్రసాదం అంటే అన్నిసార్లు పొట్టకే అనుకోకండి. ఎప్పటిదాకా ఉపన్యాసం ఇచ్చావా ఆ చెవులకు ప్రసాదం, ఇది నోటికి ప్రసాదం, ఇది ముక్కు ప్రసాదం. ఏ ఇదిగో ఏది ఇదేమో జగన్నాథ స్వామి స్టిక్, స్వామివారి పళ్ళు తోముకునేది మన గుళ్ళో శతకోపంలాగా. అమ్మ శివ ఇది రాస్తాడు, లేదంటే మా పీజీ ఏం పేరా తల్లి? కార్తీక. ఆ ఫస్ట్ నీతోనే స్టార్ట్. స్మెల్ చూడు. ఇలా బట్ట కూడా రాసేసుకోవచ్చు, అది ఉండిపోద్ది అంతే. అందరు రాస్తా తల్లులు ఎలా వస్తారు? ఇలాగా అలాగా ఎలాగా కాబట్టి నువ్వు అక్కడ ఉండొచ్చు, కొంచెం అంతే. మా అమ్మ కార్తీక మా మమ్మీ, అలా చేస్తే మీరు డమ్మి, దేవుడు విడిచిపెడతాడు గుమ్మి. ఓకే అర్థమైందా అమ్మి? నానా ఓకేనా? అందరూ నేను మంత్రం చెబుతాను, ఎవరు ఇదిగో ఆ పిల్ల దగ్గరేమో ఎలా పెట్టాలి, ఈయన దగ్గరే ఎలా పెట్టాలి, ఇది మాత్రం చేయకూడదు. అమ్మా సరదాగా సంతోషంగా ఉండండి. ఇది ఆవిడ చెప్పినట్టు ఇందాక మంచోళ్ళు చెడ్డోళ్ళు అవ్వకండి, అందరికీ అన్ని అందేకనే వెళ్తాం. అమ్మ మంత్రం చెబుతూ వెళ్ళండి చక్కగా. జై జగన్నాథ్ మంత్రం చెబుతూ ప్రసాదించి నువ్వు మొదలుపెట్టే, ఎవరు కొట్టుకోగలరు దాని నువ్వు రాసిస్తుండవే. ఇగో ఇలా తీసుకోవడం, ఇలా చెప్పడం, అది రెండు పనులు అయిపోతాయి అంతే. ఆ మంత్రం చెప్పండి. జై జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్ర. అమ్మ అదిగో అదిగో కంగారు పడద్దు, ఎందుకో ఇంత దాకా మంచోళ్ళు అయ్యి మా గొంతు నొప్పి వచ్చేస్తుంది. అమ్మ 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 ఎవరు తోసుకోవద్దు అమ్మ అమ్మ ప్లీజ్ మమ్మీ.
ఓ బంగారు తల్లిరా నువ్వు, బంగారు తల్లి. నాన్న ఎవరో నాన్న ప్రసాదాలు మూడు రకాలు తీసుకోవాలి, అలా చేయదు. మీరందరూ మా అమ్మలే, మీరందరూ మా తల్లులే అమ్మ, అందరికీ అన్ని ధర తల్లి. నాన్న అస్సలు తోచుకోవద్దు ప్లీజ్ ప్లీజ్. ఎవ్వరు అమ్మ చెప్పరా కార్తీక చెప్పు తల్లి. అమ్మ మీరందరూ మా అమ్మలే. అదిగో అదిగో ఇదిగో మనం ఇది తోసుకోవద్దు ప్లీజ్. యా మీ మీ అందరూ ఇప్పటిదాకా మంచోళ్ళు, చెడ్డోళ్ళు అవ్వకండి. ఎందుకురా తల్లి ఒక్క నిమిషం. అమ్మ ఇందాక పూలు వేశారు కదా నాకు సంచిలో. మీరు మంచి ఊరమ్మా, నాకు ఎంత కడుపు నిండిపోయిందో. మీ అందరికీ మరొక్కసారి విజయదశమి శుభాకాంక్షలు అమ్మ. అందరికీ హ్యాపీ దసరా. రాములు వారు చూడండి, దసరా విజయోత్సవం ఆయనే చెప్పించుకున్నాడు అమ్మ. అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అమ్మ అమ్మ తోసుకోవద్దమ్మా, మీరంతా మా అమ్మలు కదా అమ్మ. అమ్మ అమ్మ ఇక్కడ ఎవరైనా ఒకరు అక్కడ అడ్డం పడితే బెస్ట్ ఏమో అమ్మ. ఎందుకు మళ్ళీ ఎంత దాకా అంతే అమ్మ ప్లీజ్ తల్లి. మీరందరూ మా అమ్మలు, మీరంతా బాగుండాలి అమ్మ, మీరంతా చల్లగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. అయ్యో ఏ సరిపోయింది అన్నాడు వాడు. ఇగో మీరు మీరు కొన్ని ఎక్కువ పెట్టుకోండి కానీ తక్కువ పెట్టుకోకండి, ఎందుకంటే అందరికీ అందాలని కదా. ఇగో చూడండి సరిపోవచ్చు అమ్మ. అయిందిరా ప్రసాదం ఈ నోట్లోకి, అదే ముక్కుకి. అమ్మ అమ్మ చెప్పు, నువ్వు నువ్వు చెప్పు కార్తీ, నువ్వు చెప్పవే చెప్పు. ఒరే తల్లి అది అది వెళ్ళిపోతుంది బుడ్డి, ఆ బుడ్డి ఇట్లా ఏం పేరే నీ పేరు? సాధన బాగుందిరే, భలే పేరు కదా, మంచి పేరు సాధన. నీ పేరు? తులసి, బంగారు తల్లి, తులసి ప్రియ. అందరు చెప్పాలి హరే కృష్ణ. ఒరే నాన్న మీరు చెప్పాలి. కార్తీక నువ్వు చెప్పు, లేకపోతే ఇవి నాకెత్తారు. సాధన చేయుమురా నరుడ, సాధ్యము కానిది లేదురా, అలవాటైతే విషమే అయినా హాయిగా తాగుట సాధ్యమురా. మా బంగారు తల్లి నిద్రపోయిందిరా. ఏం ఏం పేరు బుజ్జి? ఆహాహాసిని కదా, హాసినిగా ఆహాసినియా?
మాకే హహా హర్షిని. ఈ బంగారు ఏం పేరు? అశ్విని. ఏం చదువుతున్నారు తల్లి? బంగారు తల్లి నాన్న. అమ్మ ఈ బంగారం పేరు ఏంటి? అమ్మ ఎంత పేరు, భలే పేరు పెట్టారు. అమ్మ జాగ్రత్త జాగ్రత్త. ఇది మా హీరో ఇందాక మాట్లాడేది. ఆ బజ్జో సార్ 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 sir పడుకోండి సార్. ఏం పేరు మీరు పేరు? కేశవర్ధన్. అమ్మ తల్లి అంటే మీరంతా మంచి తల్లులు, బంగారు తల్లులు, బంగారు పిల్లలు, మీరంతా చల్లగా ఉండాలి. అమ్మ స్టిక్కర్ ఒకటి రేపు ఇస్తారంట. మీరు మీరు మరి మీ ఊరు కాబట్టి
చందాలను బట్టి ఇచ్చేద్దాం, ఇవి చందాలను బట్టి ఇచ్చేద్దాం. ఒకటి ఒకటి
అందరికీ అయితే అందుకే.
ఫ్యామిలీ బట్టి దాన్ని బట్టి వెళ్ళిపోద్ది, లైన్కి వెళ్ళిపోద్ది.
రెండు పనులు చేయకు నువ్వా కన్ఫ్యూజ్. ఏ ప్రసాద్ అమ్మ నీ ఏం పేరు తల్లి? దీపు. దీపు నువ్వు తోపు, don't stop. నీ పేరా? ఇది సింధు, హమారా బంధు, we are all Hindu. ఇది చైతన్య. నువ్వురా? త్రివేణి. అమ్మ అమ్మ జై జగన్నాథ్. అమ్మ అమ్మ కన్నయ్య ఏం పేరు?
ఫ్యాన్ ఆగిపోయిందండి. ఏ గణేష్ ఫ్యాన్
శారదనా? నీ పేరు? ఒరే పిల్లలు ఉండండి, ముందుగా కుర్రోళ్ళు ఉండండి మెయిన్గా. మరి బొడ్డో మరి బొడ్డో లేకపోయినా పర్లేదు, కుర్రోళ్ళు ఉండండి, కుర్రోళ్ళు ఉండండి. ఏరా ఉన్నావా? హరే కృష్ణ. బాగుందా? విన్నారా? సంతోషం నాన్న. నాన్న మీ ఊరైతే నాకు బాగా నచ్చింది. ఎంత మంచి ఊరు అసలు, చక్కగా. సంతోషం నాన్న, సంతోషం నాన్న. మీ ఊరే నాకు బాగా నచ్చింది. I'm very happy. అయినా వెస్ట్ అంటేనే best, west Godavari best Godavari. Sir మీరా సార్? హేమంత్. ఇది హేమంత్, నీ పేరా? మోహిత్. మా ఫ్రెండ్ రోహిత్, వాడు పురోహిత్. నీ పేరు? అలా వచ్చేమన్నా అక్కడ ఉండమని చెప్పకు. అంత కుర్రోళ్ళ నాన్న ముందు బాగా యంగ్స్టర్స్కి ఇద్దాం, మరి బొడ్డోళ్ళ కాకుండా సరిపోతే మంగళ అయిపోతా అలా యంగ్ యంగ్ ప్రయారిటీ ఇద్దాం. ఇది మరి బొడ్డోళ్ళు కదా అని బాగా చదువుకోవాలి. రోజు సూర్యుడికి నమస్కారం చేయండి, మంత్రం చేయండి. వీడు బలి పెట్టుకున్నాడు బొట్టు, వెరీ గుడ్. ఈ బొట్టు పోయింది ఏం పాపం, పెట్టుకోనా. హాయ్ మా ఫ్రెండ్ బంగారు కొండ.
మీరు ప్రసాదం తీసేసుకుని చిన్నపిల్లలు కుర్రోళ్ళు
మెయిన్ కుర్రోళ్ళు చెప్పు, మరి పిల్లలు చెప్పకు. యంగ్ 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 బాయ్ అందరు అజెన్సీలో ఉన్నాను. హరే కృష్ణ.
ఏం పేరు ఇది? అమ్మో సూపర్, పెద్ద పేరు కార్తీక్. అమ్మ నీ పేరు? మంచిగా. మేము వచ్చినప్పుడు వీడియో తీస్తున్నావు కదా నువ్వు, ఏం చదువుతున్నావు తల్లి? అమ్మ బంగారు తల్లి నాన్న. అమ్మ పాపం నిద్రపోయింది. సారీ తల్లి, సారీ తల్లి. అయిపోయింది ఆ ప్రసాదం. పాపం చూశాను పాపం చిన్నది. ఎవరు మనోడా? ఏం పేరు? అమ్మ తల్లి పెట్టారే జ్ఞానలక్ష్మి. దార తల్లి నీ పేరు? ప్రసన్న నా తల్లి. శశాంక్. నీ పేరు? నువ్వు నాకు పూలు వేసావు కదా ఇందాక, పిలిచాను నేను. భలే పేరు బాగుంది. నీ పేరు?
నీ పేరు చెప్పండి. వారు.
సిగ్గు. ఏం పేరు? పార్కు. అమ్మా ఈ ఊరు చిన్నగా ఉంది కానీ మా మామూలుగా లేదు కాదు, కంటిన్యూస్ మనం. అరే ఏం చదువుతున్నారా? నన్ను బంగారు తల్లి మీరందరూ మీ ఊరు మాత్రం I'm very happy, fully I love this village. చాలా మంచి ఊరు, ఎంత ప్రశాంతంగా ఉందో, బంగారు కొండ. నీ పేరే? అరవింద్. నీది నాన్న ప్యాంట స్టైలా? తెలియదు కదా, నేను అడగాలి కదా నాకు, అది ఏ స్టైలు? హరే కృష్ణ. బాగుంది మీ ఊరు, మంచి ఊరు. అరే శివశంకర్ ఇంకా అయిపోయిందా? ఇది అయిపోయిందా? అందరూ చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, గోవిందా. మరి ఏం చదువుతున్నారా? ఏం పేరు తల్లి? అని అందరూ మీకు స్టిక్కర్లు ఒకటి రేపు వస్తాయి, వాళ్ళకి ఇచ్చాను. మూడు రకాల ప్రసాదాలు మీకు ఇప్పుడు వచ్చినాయి. ఇంకా చాలా ఇవ్వాలని కోరుకున్నా అన్నీ మోసుకు రాలేదు కాబట్టి మరి. ఏంటి బంగారం పేరు? గొల్ల అన్నీ అక్కర్లేదు, కూర్చోబెట్టేయాలి. చెప్పారు చెప్పారు, అది అది అలా ఉండాలి. అదే కృష్ణ సార్, మీరు అక్కడ ఉన్నారు కదా చివర చూశాను, సంతోషం. అలా విన్నారు చక్కగా అందరూ బంగారాలు, ఎవ్వరు డిస్టర్బెన్స్ లేదు, అందరూ బంగారాలు. అమ్మ ఏం పేరు? సత్య. ఏం చదువుతున్నా? వీడు తమ్ముడు ఏ మనం ఏం పేరు? యశ్వంత్. బంగారు తల్లి. అమ్మ అమ్మ హరే కృష్ణ. ఇంక నువ్వు వచ్చే వెళ్ళు, నీ టిఫిన్ గొడవ చూసుకో, నాకు పాలు ఇచ్చు వద్దా? నాకైతే పాలు ఉంటే ఓన్లీ పాలు. అందరూ ఒకసారి ఆ ప్రసాదం ఒకటి, ఇంకేం ఉంచక్కర్లేదు నాకు. అందరూ చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవిందా గోవిందా. నవుడూరి నవుడూరి పారి ఇది ఊరు నవుడూరు వారి గరు గ్రామ బాల భక్త బృందకి, కనకదుర్గా మాయకి, గోదావరి మాయకి, వశిష్ఠ మహర్షికి గోవిందా. జై శ్రీరామ్. భారత్ మాతాకి వందే వందే వందే. జై శ్రీరామ్. మనకి వెళ్దాం.